హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును మధు, యష్ నిన్ను ప్రేమిస్తున్నాడని మహేంద్ర గారు చెప్పారు అంటూ జరిగిన విషయం చెప్పారు సురేష్. అంతా విన్న మధుకి నోటిమాట రాలేదు. మేమైతే ఇంకా ఏం చెప్పలేదు, నీ ఇష్టమేంటో తెలుసుకొని ఫోన్ చేసి చెప్తామని టైం అడిగాము. చెప్పు మధు, యష్ అంటే నీకు ఇష్టమేనా? నాన్న, నీకు ఇష్టమైతే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఎందుకంటే మాకు కూడా యష్ అంటే ఇష్టమే అని సురేష్ అనగానే మధు ఏం చెప్పలేక నవ్వుతూ సురేష్ భుజంపై వాలిపోయింది. ఏంటి మధు, నీకు ఇష్టమేనా? ఏంటి నాన్న మీరు అంటూ నవ్వుతూ సిగ్గుతో ఏం చేయాలో తెలియక పరుగున తన రూమ్కి వెళ్ళింది మధు. అమ్మయ్య, మొత్తానికి అమ్మాయికి యష్ అంటే ఇష్టమే. అవును, ఒకసారి అమ్మ సలహా తీసుకుని మహేంద్ర గారికి ఫోన్ చేసి చెప్తాను. సరే అండి అని సుజీ కిచెన్ రూమ్కి వెళ్ళగానే సురేష్ ఉమగారి రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్న తల్లిని చూసి, అమ్మా, అమ్మా. ఆ సురేష్, చెప్పు నాన్నా. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఏముంది నాన్న, మధు కోసం అంతే. నీ మనమరాల జీవితం కోసం నువ్వేం భయపడకు అమ్మా. ఆ దేవుడు ఎప్పుడూ మనకి మంచే చేస్తాడు. ఏంట్రా నీ ముఖంలో చాలా సంతోషం కనిపిస్తుంది, ఏంటి విషయం? ఏముంది, నీ మనమరాలు నిజంగానే యష్ని ఇష్టపడుతుంది. ఏంటి? అవునమ్మా, మధుకి ఇష్టమే కదా, మరి ఏం చేయను చెప్పమ్మా. మధుకి ఇష్టమే అని మనకి ముందే తెలుసు కదా నాన్న, దాని ఇష్టాన్ని కాదని మనం ఏం చేయలేం కదా. కాబట్టి మహేంద్ర గారికి ఫోన్ చేసి విషయం చెప్పు. ఏమ్మా, ఈ సంబంధం నీకు ఇష్టం లేదా? అదేంట్రా అలా అడిగా? ఉదయం నుంచి చూస్తున్నానమ్మా, నువ్వు అసలు నీలా లేవు, ఏదో ఆలోచిస్తున్నావు, అంతలోనే బాధపడుతున్నావు. ఏంటమ్మా నాతో చెప్పకూడదు, నాకు కూడా చెప్పవా? అదేం లేదు నాన్న, నిజంగానే తలనొప్పిగా ఉంది, అందుకే అలా ఉన్నాను. ముందు మహేంద్ర గారికి ఫోన్ చేసి విషయం చెప్పు. మంచి రోజు చూసుకుని ఇంటికి రమ్మను. పెళ్లి చూపులతో పాటు నిశ్చితార్థం కూడా చేసేద్దాం. ఏమంటావు నాన్న? నేను ఏమంటానమ్మా, నా కూతురి శుభకార్యం అంటే ఒక తండ్రిగా నా మనసు ఎంతో సంతోషంగా ఉంది అని సురేష్ ఎమోషన్ అయ్యేసరికి ఉమ్మగారు నవ్వుతూ, పిచ్చి నాన్న, తండ్రిగా ఇప్పుడు ఇంక నువ్వు బాధ్యత తీసుకుంటున్నావు, నాకు తెలుసు. నీ మనసులో ఇప్పుడు కూతురికి పెళ్లి చేయబోతున్నాను అన్న సంతోషం, మరోవైపు పెళ్ళైన తర్వాత మధు జీవితం ఎలా ఉంటుందని, ఇలాంటివన్నీ సహజం నాన్న. ముందు నువ్వు సంతోషంగా ఫోన్ చేయి. సరే అమ్మా అని ఉమ్మగారికి ఎదురుగానే సురేష్ మహేంద్ర గారికి ఫోన్ చేశాడు. చిన్న తలనిమురుతూ ఆలోచిస్తున్న మహేంద్ర ఫోన్ కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హలో మహేంద్ర గారు చెప్పండి. నేను సురేష్ని. చెప్పు సురేష్, ఏమంటుంది మధు? ఏమంటుంది? అన్నీ తెలిసే మీరు మంచి నిర్ణయం తీసుకుని మా ఇంటికి వచ్చారు. మేము ఎందుకు కాదంటాం? మంచి రోజు చూసుకొని నిశ్చితార్థం ముహూర్తం కూడా పెట్టేసుకుందాం, ఏమంటారు? సంతోషం సురేష్, పంతులు గారితో మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను. సరే సార్ అని సురేష్ ఫోన్ కట్ చేయగానే అప్పటి వరకు మహేంద్ర మాటలు విన్న ఆలోచిస్తున్న తనలో తానే బాధపడింది. అమ్మ ఆయనే ఫోన్ చేస్తారన్నారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తల్లి ఒడిలో పడుకున్నాడు సురేష్. కొడుకు తలనిమురుతూ, నా మీద కోపం మధు మీద మహేంద్ర చూపించడు కదా, ఒకవేళ అదే జరిగితే? లేదు లేదు, మహేంద్ర అలాంటి వాడు కాదు. అయినా సరే నేను మౌనంగా ఉండలేను. ఎలా అయినా మహేంద్రతో ఒకసారి మాట్లాడాలి అనుకుంది. రూమ్కి వచ్చిన మధు ఆనందానికి అవధులు లేవు. ఇడియట్ అన్నావు కదా, ఇప్పుడు ఇడియట్నే పెళ్లి చేసుకుంటున్నావు, చూస్తాను నన్ను ఎలా చూసుకుంటావో అనుకుని అంతలోనే, అవును అసలు నాకు తనకి పెళ్ళని యష్కి తెలుసా? మహేంద్ర అంకుల్ వచ్చి మాట్లాడారు. మార్నింగ్ యష్ ఆఫీస్లోనే ఉన్నాడు కాబట్టి తనకి విషయం తెలీదు అనుకుని యష్కి ఫోన్ చేసింది. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న యష్ స్క్రీన్పై మధు ఫోటో చూసి నొసలు చిట్లించి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో హలో హాయ్ ఇడియట్ కంత్రీదానా, ఎందుకు ఫోన్ చేశావు? ఏమన్నావు? ఉఫ్, వర్క్ చేస్తున్నాను చెప్పు. ఏంటి ఈ టైంలో ఫోన్ చేసి ఇడియట్ అంటున్నావు? నా కోపం కానీ గుర్తొచ్చిందా ఏంటి? ఏ అది ఇంకా మర్చిపోవా? ఏ అది ఇంకా మర్చిపోవా? ఎలా మర్చిపోతాను అంటూ యష్ ముసిముసిగా నవ్వుకునేసరికి మధు సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంది. ఏ ఏంటే ఏం మాట్లాడావు? అదేం లేదు, డాడీ నాకు పెళ్లి సంబంధం చూశారు, చాలా మటుకు సంబంధం సెట్ అయింది, తొందరలోనే ముహూర్తాలు కూడా పెట్టేయొచ్చు అని మధు అనగానే, అవునా, ఆల్ the best అని యష్ వెంటనే ఫోన్ కట్ చేశాడు. ఇదేంటి అప్పుడే ఫోన్ కట్ చేశాడు, నేను ఇంకా మాట్లాడాలి కదా శాడిస్ట్ గారు ఛ అనుకుని మళ్ళీ ఫోన్ చేసింది. యష్ మళ్ళీ కట్ చేయడంతో మళ్ళీ రెండుసార్లు ఫోన్ చేసింది. వర్క్ డిస్టర్బ్ అవ్వడంతో వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి, ఏయ్ ఏంటి నీ బాధ, ఫోన్ మీద ఫోన్ చేసి విసిగిస్తున్నావు? నేను కాదు, నువ్వే నన్ను విసిగిస్తున్నావు. బా ఏంటి నీ గోల? నాది గోలగా అనిపిస్తుందా? మధు యష్ సీరియస్గా పిలిచేసరికి, అది కాదు ఇడియట్, నీతో మాట్లాడాలని ఉంది గారాబంగా అంది మధు. ఏం మాట్లాడాలి? అదే నాకు సంబంధం సెట్ అయింది కదా, అతను ఎలా ఉంటాడో నీకు చెబుదామని. ఆ గొట్టంగాడు ఎలా ఉంటే నాకెందుకు, అయినా వాడు నిన్ను పెళ్లి చేసుకున్నవాడి జీవితం నాశనమే కదా.
చూడు, నన్ను ఏమన్నా అనాలి అనుకుంటే డైరెక్ట్గా అను, పడతాను. అంతేకాని నా హీరో కోసం గొట్టంగాడు గాడిదగుడ్డు అన్నావంటే ముఖం పగిలిపోద్ది. ఏంటే నోరులేస్తుంది? సంబంధం సెట్ అయిందన్న ఆనందం నాతో ఎందుకు పంచుకుంటున్నావు? ఆ పనిలేక పే. ఏడ్చావులే, అసలే వర్క్ ఎక్కువగా ఉంది. ఫోన్ చేసి విసిగించకు, ఇంటికి వచ్చి మరీ కొడతాను. ఆ కొడతావు కొడతావు, ఎందుకు కొట్టవు? బాగా లోకువైపోయాను నీకు. నాకు ఎలానూ పెళ్ళైపోతుంది కదా, అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ. ఇడియట్ అంటూ యష్ని కసిరి కోపంగా ఫోన్ కట్ చేసింది మధు. దీనికి పిచ్చి పట్టినట్టుగా ఉంది, ఏదేదో వాగుతుందనుకుని వర్క్లో లీనమయ్యాడు. కాసేపటికి వర్క్ కంప్లీట్ చేసి రెండు చేతులు ముటికలు గుచ్చుకొని సోఫా వెనక్కి తలని వాల్చాడు మధు. మాటలు గుర్తురాగానే నిజంగానే మధుకి సంబంధం కుదిరిందా, లేదంటే ఆట పట్టించడానికి ఫోన్ చేసిందా అనుకుని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో లోపలికి వచ్చాడు సూరి. యష్ బాబు. ఏంటి సూరి? పెద్దయ్య గారు పిలుస్తున్నారు. నాన్న ఇంకా పడుకోలేదా? లేదు బాబు, మీతో మాట్లాడాలి అంటున్నారు. అవునా, సరే వస్తాను పదా అని మహేంద్ర రూమ్కి వచ్చాడు యష్. ఏంటి నాన్న ఇంకా పడుకోలేదా? లేదురా, నీకు విషయం చెప్పాలి. ఏంటి నాన్న? నీకు సంబంధం చూశాను. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. పైగా కుటుంబం కూడా మంచిదే. వచ్చే వారంలో మంచి ముహూర్తాలున్నాయి. నిశ్చితార్థం ముహూర్తం పెడదామని ఆలోచిస్తున్నాం. కానీ నీతో ఒక మాట చెప్పాలి కదా. నాకు సంబంధం ఎప్పుడు చూశారు నాన్న? ఈరోజే చూశాను. అందుకే నేను బయటికి వెళ్ళాను. ఏ, నేను చూసిన సంబంధం నీకు ఇష్టం లేదా? చాచా, నా ఉద్దేశం అది కాదు నాన్న. అంటే నా మనసులో మాట మీకు తెలుసు కదా. అదే నేను మధుని ఇష్టపడుతున్నాను కదా నాన్న. అన్నీ తెలిసే ఈ నిర్ణయం తీసుకున్నాను అని మహేంద్ర అనగానే యష్ మౌనంగా చూశాడు. మీ నాన్న ఏం చేసినా నీ సంతోషం కోసమే. మ్యాక్సిమం ఈ మంత్లో నీ పెళ్ళి, ఇందులో అయితే అనుమానమే లేదు అని మహేంద్ర గారు అనగానే యష్ ఇంకేం మాట్లాడలేదు. నాన్నకి మధు నచ్చలేదేమో అనుకుని కామ్గా తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. నాన్న ఎప్పుడూ నా ఇష్టాన్ని కాదని అనరు. అలాంటిది నాకు సంబంధం చూసి నెక్స్ట్ వీక్ ఎంగేజ్మెంట్ అంటే మధుని మర్చిపోమన్నా అనుకుని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. గుడి నుంచి బయటికి వచ్చిన మహి ఆలోచిస్తూ కారు ఎక్కింది. బావ చూస్తే ఇంతకు ముందులా సరిగా మాట్లాడడం లేదు. ఇటు మామయ్య యష్కి పెళ్లి చేస్తాను అంటున్నాడు. అసలేం జరుగుతుంది అనుకుని ఆలోచనలో ఉన్న మహి ఎదురుగా ఉన్న స్కూటీని డాష్ ఇచ్చింది. అరెరే ఛ, నేనేంటి ఇలా డాష్ ఇచ్చాను అనుకుని గబగబా కార్ దిగి స్కూటీ చూసింది. ఈ స్కూటీ ఎక్కడో చూశానే అనుకుని తన భుజంపై ఏదో స్పర్శ తగలడంతో వెనక్కి తిరిగింది. మహి ఎదురుగా ఉన్న మధుని చూసి షాక్ అయింది. ఏంటి మహి, స్కూటీ అలా పాడు చేశావ్? ఇది నీదా? అవును. నీది అయితే కార్ కింద తొక్కించి మరీ తుక్కు తుక్కు చేసేదాన్ని. అవునా?
చెయ్ అంటూ కోపంగా చూసింది మధు. నీలాంటి మిడిల్ క్లాస్ దానితో నేను ఎందుకు గొడవ పెట్టుకుంటాను? మూసుకొని నా కారుకి అడ్డంగా ఉన్న నీ స్కూటీ తీ, లేదంటే. ఆ ఏం చేస్తావ్? సూటిగా అడిగింది మధు. ఏం చేస్తాను? పెట్రోల్ పోసి తగలెడతాను. ఆపవే! ఆ పెట్రోల్ ఏదో నీ మీద పోసుకొని నిప్పు పెట్టుకో. ఒంటికి పట్టిన కొవ్వు, పొగరు, అహంకారం అన్నీ వదిలిపోతాయి. మధు షటప్! మూసుకొని నా స్కూటీ బాగు చేయించు ఈ ఇంటికి తీసుకొనిరా. లేదంటే నీ కారు ని ఇక్కడే నాశనం చేస్తాను. ఎలా చేస్తావో నేను చూస్తాను అని కోపంగా కారెక్కి మధు స్కూటీని తుక్కుతుక్కు చేసింది మహి. ఎంత ధైర్యం ఉంటే నాతోనే పోట్లాడుతావ్? ఇప్పుడు వెళ్ళు స్కూటీ మీద ఆఫీస్కి వెళ్తావో లేదంటే మా బావ దగ్గరికి వెళ్తావో అని కార్ స్టార్ట్ చేసింది మహి. ఏడుస్తూ అలానే చూసింది మధు.